కిన్నెర పట్టు సారీస్ లో ఉన్నానండి. సో ఈ బ్యూటిఫుల్ సారీ కూడా కిన్నెర పట్టు సారీస్ నుంచి తీసుకున్నాం. లాస్ట్ టైం వరలక్ష్మి వ్రతంకి తీసుకున్నాం అనమాట. చాలా బాగా అనిపించింది. ఫైనల్లీ బ్లౌజ్ కూడా మంచిగా ప్లెయిన్ లోనే పెట్టించుకున్నాను, ఎందుకంటే మల్టీ ఆప్షన్ ఉంటే బెటర్ కదా అని చెప్పేసి ప్లెయిన్ లో పెట్టించుకున్నాను. ఆ మేడం, కిన్నెర పట్టు సారీస్ లో మాధవి గారు సైలెంట్ అయిపోయారు. ఏంటి ఇరవై రోజులు అయిపోయింది, వీడియో లేదు, ఆఫర్లు లేవు, ఏమని అడుగుతున్నారు.
ఆఫర్లు అసలుకి ఫైవ్ ఫైవ్ లో రెస్పాన్స్ చాలా వచ్చేసింది మేడం మాకు.
మరి ఆ లక్షల్లో పోయిందంటే ఆ మాత్రం ఉండాలి కదా,
మేము మేమంత సప్లై చేయలేక అసలుకి అల్లాడినాము.
భయపడిపోయినారా?
నెక్స్ట్ మంత్ మాత్రం ఎంత మందికి ఎన్ని కావాలన్నా కానీ సప్లై చేస్తాను.
ఓకే, అంటే మొత్తానికి అక్కడ కూర్చొని నేర్పిస్తున్నారు అయితే.
ఫుల్ స్టాక్ వచ్చేస్తుంది. వచ్చేస్తుంది మేడం, వేలల్లో వస్తుంది, వందల్లో కాదు వేలల్లో వస్తుంది.
వేలలో పీసులు అంటే ఫైవ్ థౌసండ్ సేమ్ అదే ప్రైస్ పెడతారా, మారుస్తారా ఏమన్నా?
సేమ్ అవే ప్రైస్, సేమ్ అవే ప్రైస్.
అంటే ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి మూడు సారీస్ సెమీస్.
ఫైవ్ మూడు శారీస్
సరే, ఈరోజు మనం ఫుల్ వీడియోలో ఏం చూడబోతున్నాం?
ప్యూర్ పట్టు.
ప్యూర్ పట్టు చూద్దామా? సరే, సో పట్టు అంటే మేకింగ్ చాలా డిఫికల్టీ ఉంటుంది.
ప్యూర్ పట్టులో మనకి సిక్స్ నుంచి స్టార్ట్ అవుతాయి.
దట్టు వర్షాకాలం వచ్చిందంటే ఇంకా కష్టమైపోతుంది అండి. అందుకే కొంచెం లేట్ అయింది కిన్నెర పట్టు సారీస్ నుంచి వీడియో. యాక్చువల్గా ఇంకా స్టాక్ అనేది రెడీ అవుతూనే ఉంది, వస్తూనే ఉంది. ప్రజెంట్ ఇప్పుడైతే మనము పెళ్ళికి సంబంధించిన సారీస్ అన్నీ కూడా ఆరు వేల రూపాయల నుంచి స్టార్ట్ చేసుకుంటూ మనం ఇరవై ఐదు వేలు ముప్పై వేల వరకు కూడా ఇవాళ వీడియోలో మనం చూద్దామండి. సో పెట్టుబడి సారీస్, పెళ్లి సారీస్, పెళ్లి కూతురు సారీస్ అన్నీ కూడా వీళ్ళ దగ్గర దొరుకుతాయి. ఒక్కొక్కటి చూపించేస్తాను.
ఫస్ట్ స్టార్టింగ్ ప్రైస్ మేడం. ఇంకా దీనికన్నా తక్కువ రేంజ్లో కానీ ఉన్నాయి, కాకపోతే గిన ఈ వీడియోలో సిక్స్ సిక్స్ నుంచి స్టార్ట్ అవుతాయి.
మీరు సిక్స్ నుంచి చూపించాలనుకున్నారు అయితే.
అవును, కొత్త కొత్త స్టాక్ అంతా వచ్చేసింది మనకి.
ఓకే,
చూడండి, ఇలా కాంట్రాస్ట్ వస్తాయి మొత్తం ఐటమ్స్. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఇది సిక్స్ లోపలే వచ్చేస్తుంది మొత్తం starting.
ఇది మనకి ఎయిటీ ట్వంటీ ఉంటుందా, ప్యూర్ ఉంటుందా madam?
Pure madam, handloom pure.
handloom ఇది. Okay, మీరు హ్యాండ్లూమ్ ఇంత తక్కువకి ఎట్లా ఇస్తున్నారు మేడం?
Eighty twenty వచ్చేసి
మీవేనా లేకపోతే?
ఇది మావే మేడం, మగ్గాలంతా మావే. నేను రీజనబుల్గా పెడుతున్నాను, ప్రైస్ ఎక్కువ పెట్టుకోకుండా, నాకు ఎక్కువ మార్జిన్ పెట్టుకోకుండా ఇస్తున్నాను అనమాట. లేబర్ ఛార్జును నాకు కొంచెం బెనిఫిట్ ఉండేటట్లు తీసుకొనేసి ఇస్తున్నాను మార్కెట్లో.
సింపుల్ అండి. నేను ఇప్పుడు నాకు వచ్చిన డౌట్ చాలా మందికి వస్తుంది.
అవును
సో మనం ప్యూర్ పట్టు అంటే ఎనిమిది వేలు తొమ్మిది వేలు పెట్టాలి, పదివేలు పెట్టాలి అంటుంటాము.
మేడం, అవును
సేమ్ ఒకటే లాజిక్ అండి. ఇప్పుడు ఈ శారీని నేను మార్కెటింగ్ అనేది నాకు ఇష్టం వచ్చినట్టు నేను చేసుకోవచ్చు అండి. ఎలా అంటే మేము అమ్మే షాపుని బట్టి, అమ్మే లొకాలిటీని బట్టి ప్రైస్ అనేది డిపెండ్ అయిపోతూ ఉంటుంది అనమాట. సో ఊరిని బట్టి, మాల్ని బట్టి, ప్లేస్ని బట్టి మారుతుంది ప్రైస్. సో వీళ్ళు ఓన్ మగ్గాలు కాబట్టి మనం six thousand five hundred rupees నుంచి ఇవ్వగలుగుతున్నాం.
అవును మేడం.
ఓకే
ఇవైతే మార్కెట్లో ఎయిట్ ఉంటుంది మేడం, ఎయిట్ ఎయిట్ ఫైవ్లో రన్ అవుతా ఉంటుంది. మనం సిక్స్ లోపలే ఇస్తున్నాం.
ఓకే మేడం, సరే.
పర్టికులర్ మనం రేట్ చెప్పటం లేదు ఈసారి మాత్రము, పర్టికులర్ రేట్ చెప్పటం లేదు, ఇంత లోపల వస్తాయి అని చెప్తున్నాం ఐటమ్ ప్రతి దాంట్లోనూ.
ఓకే, సో ఎందుకంటే మిక్స్ ఉన్నాయా అన్ని?
అంటే కలర్ చార్ట్ ఎక్కువ ఉన్నాయి, నేను ఐటమ్స్ ఒకటే చూపిస్తున్నాను.
ఓకే,
దీంట్లో ఈ రెండు ఈ కొన్ని మాత్రమే కాదు, దీంట్లో ఇంకొక యాభై పీసులు ఉంటాయి ఈ రేంజ్లో.
ఓ
నేను ఊరికే మోడల్ చూపిస్తున్నా, మన దగ్గర ఈ మోడల్స్ ఉంటాయి ఈ రేంజ్లో.
సరే
దీంట్లో కలర్ చార్ట్ ఉంటుంది, దీంట్లో కలర్ చార్ట్ ఉంటుంది, గ్యాప్ బార్డర్ ఉంటుంది.
సరే మేడం, మన అమెరికా మేడం ఏం చెప్పారు?
అవును మేడం, ఒక పార్టీ వచ్చింది మేడం, మొత్తం పెళ్లి కలెక్షన్ అంతా ఫస్ట్ టైం మా దగ్గర తీసుకోవడం.
ఓకే,
ఎవరన్నా తీసుకుంటే బ్రైడల్ తీసుకుంటారు, లేదా పెట్టుబడులకు తీసుకుంటారు.
పెట్టుబడికి వస్తారు. Okay
ఆమె వస్తే వస్తేనే అడిగింది అనమాట, నేను మీ షాప్లో అన్ని శారీస్ తీసుకోవాలనుకున్నాను, మొత్తం ఐటమ్ అంతా మీ షాప్లో తీసుకోవాలనుకున్నాను అనేసి.
okay, oh సూపర్ సూపర్.
వస్తుంది మేడం, మిమ్మల్ని విజిట్ కావాలంటా ఉంది తను.
So thank you madam.
ఇంకా
Madam పేరు నాకు అసలు ఆ రోజు మిస్ అయ్యాను కలవడానికి.
మన ఫాలోవర్ అనమాట. మనం ఎప్పటి నుంచో మన ఛానల్ చూస్తున్నారు మేడం అయితే. సో ఆ రోజు నేను బెంగళూరులో ఉండడం వల్ల కలవలేకపోయాను. నెక్స్ట్ టైం ఖచ్చితంగా కలుద్దాము. ఈ స్టార్టింగ్ ప్రైస్ లో అంటే ఆరు వేల ఐదు వందల రూపాయల లోపు వచ్చే శారీస్ అనమాట ఇవన్నీ కూడా. వీటిలో కొన్ని మోడల్స్ అయితే ఇట్లా ఓపెన్ చేసి డిస్ప్లే పెట్టామండి. ఇక్కడ స్టోర్కి వస్తే మీకు ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీస్ చూడొచ్చు అనమాట. మీరు చూడండి, ఇప్పుడే కూడా మీరు ఆల్మోస్ట్ డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్, అంటే ఆపోజిట్ బ్లౌజ్ కాన్సెప్ట్ కానివ్వండి, సో బార్డర్ కాన్సెప్ట్ డిఫరెంట్గా అయితే ఉన్నాయండి. ప్యూర్ పట్టు వస్తుంది. సో మీకు బడ్జెట్లోనే అంటే six thousand five hundred rupees లోపే వచ్చేస్తాయి అనమాట ఈ శారీస్ అన్ని కూడా. మేడం నెక్స్ట్ ఏ రేంజ్ చూద్దాం శారీస్లో?
ఇదంతా ఎయిట్ లోపల వస్తాయి మేడం ఈ రోజు ఆ, మొత్తం అంతా.
ఎయిట్ లోపల వస్తుంది. ఇవన్నీ మనకు రీసెంట్గా వచ్చిన డిజైన్స్.
అవును మేడం. ఇది లక్ష బుటీస్ మాదిరి.
మంచి బాటిల్ గ్రీన్ అండి, డార్క్ బాటిల్ గ్రీన్.
ఉమ్.
దీనిపైన మనకి ఈ విధంగా గోల్డ్ వీవింగ్ వచ్చింది, లక్ష బుటీస్ టైప్లో అనమాట. దీనికి కొంచెం పెసరు పట్టు కలర్తో ఇది బ్లౌజ్ కానీ పళ్ళు కానీ ఇచ్చారనమాట. బిలో ఎయిట్ వస్తాయండి. ఇది ఇంకా దీంట్లో ఇవన్నీ ప్యూరే.
అవును, ఎయిట్ ప్యూర్ మేడం, మొత్తం మిక్స్ ఏం లేదు, అన్నీ ప్యూరే మేడం.
ఇంకా ఈరోజు మిక్స్ ఏమొద్దు, అన్ని ప్యూరే చూపిద్దామంటారా? సరే సరే, దీంట్లో వెరైటీస్ చూద్దాం. చెక్స్లోనే ఇట్లా బుటా అనేది మనకు మారుతూ ఉంటుంది అనమాట. చెక్స్ అనేది బాగా ట్రెండింగ్ అవుతుంది. ఒకవేళ మీరు చెక్స్ సారీ కట్టుకోవాలని క్రేజ్ ఉన్న వాళ్ళు చూడండి ఒకసారి. ఇలా కాకుండా కూడా ఇట్లా ఫ్లవర్ పార్ట్ స్టైల్ అంటే ఫ్లవర్ డిజైన్ స్టైల్లో కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. చూడండి ఒకసారి. బిగ్ బార్డర్స్ కూడా ఉన్నాయండి, కొన్ని స్మాల్ బార్డర్స్ కూడా ఉన్నాయి. మీకు నచ్చిన మీరు పిక్ చేసుకోవచ్చండి. ఒకసారి రండి, మీకు క్వాలిటీ అనేది ఫీల్ అవ్వండి, తర్వాత తీసుకెళ్ళవచ్చు మీరైతే. ఒకసారి చూడండి ఒకసారి. సో నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ పట్టులోనే ఇట్లా వెయిట్ లెస్లో మనకు సాఫ్ట్గా కొత్తగా వచ్చాయన్నమాట. ఇవన్నీ కొంచెం ప్లెయిన్ కాన్సెప్ట్ డిఫరెంట్గా వచ్చే బార్డర్ లెస్ కాన్సెప్ట్ అనమాట. ఒకసారి చూద్దాం. ఇవన్నీ ఏ రేంజ్ వస్తుంది మేడం మనకు?
టెన్ లోపల వస్తాయి మేడం.
టెన్లో
ఇది ప్యూర్ టు ప్యూర్ అనమాట.
పట్టు బై పట్టులో.
ఇది ప్యూర్ టు ప్యూర్ డిజైనర్స్ అన్నమాట, సాఫ్ట్ సిల్క్ అన్నమాట. ఇది కానీ బ్లౌజ్ బ్లౌజ్ ఇట్లనే, పళ్ళు ఇట్లనే సేమ్.
ఓకే, బ్లౌజ్ మళ్ళీ వర్క్ కూడా పడదు అనుకుంటా కదా?
ఆహా, అవసరం లేదు మేడం, సింపుల్గా క్లాస్గా ఉంటుంది.
ఓకే, సిల్క్ దీనికి మనకు సిల్క్ మార్క్ ఉంటుందా?
ఇస్తాం మేడం, సిల్క్ మార్క్ ఇస్తాను.
ఓకే,
వీటన్నింటికి సిల్క్ మార్క్ ఉంటుంది అనమాట.
చూడండి ప్యూర్ పట్టులో డిజైన్స్ అండి.
ప్యూర్.
బార్డర్స్ కూడా చిన్న చిన్న బార్డర్స్తో కొత్త డిజైన్స్ వచ్చాయన్నమాట. వెయిట్ లెస్లో చాలా మంది అడుగుతున్నారు, అంటే బ్రొకెట్ మిస్ అవ్వకూడదు, జరీ ఎక్కువ ఉండకూడదు, పట్టు శాతం ఎక్కువ ఉండాలి మాకు అనుకున్న వాళ్ళు.
ఇంకా అసలు ప్లెయిన్ పోవాలంటే ఇవి ప్లెయిన్
అయినా ఇది ప్లేన్ అంటాం కానీ మేడం, కడితే ఎట్లుంటుంది మేడం ఇది?
చాలా లుక్ ఉంటుంది మేడం అసలుకి,
బ్లౌజ్ మొత్తం హెవీ మగ్గం వర్క్ వేయించుకొని ఒకసారి సింగిల్ లేయర్ వేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది.
సూపర్ ఉంటుంది మేడం.
ఏమైనా అంటాం కానీ మేడం, పట్టుకున్న వాళ్ళు పట్టుదే మేడం అంతే.
అయితే
ఇంకా దాని తర్వాతే ఇంక వేరే ఏదైనా అనిపిస్తుంది నాకు ఇంకా.
ఇవి చాలా క్లాస్గా ఉంటాయి మేడం ఈ ఐటమ్స్. చెక్స్లో మీకు ఎంత బాగుంటాయి, గద్వాల్ చెక్స్ ఉంటాయి చూడండి కాటన్స్లో, ఆ టైప్లో ఇది ప్యూర్ టు ప్యూర్ అనమాట, మొత్తం ఐటమ్ అనమాట.
ఓకే, అండ్ నేను ఇట్లా ఫీల్ అవుతున్నాను కదా, క్లాత్ ఫీల్ కూడా చాలా బాగా అనిపిస్తుంది.
ఎలా ఉంది చూడండి Checks models.
Wow, nice
అంతకుముందు ఒకటి చెక్స్ మనం కంచి నుంచి ఆర్డర్ తీసుకొని వచ్చి ఒక పెళ్లి పార్టీకి ఇచ్చాం మేడం. ఇప్పుడు ఇంకొక వెరైటీగా చూపిస్తాను చూడండి.
nice.
ఇది చాలా soft cream ఆఫ్ వైట్.
Cream and off white పైన.
ఇది చూడండి,
సో ఇవన్నీ బిలో టెన్ వస్తాయా?
ఇలాంటి ఐటమ్ బిలో టెన్ వస్తాయి మేడం.
ఏమైనా స్పెషల్ ఎడిషన్ ఇదేమన్నా?
అవును మేడం, ఇది నేను ఆర్డర్ నేను సపరేట్గా నేపిస్తున్నాను అనమాట. ఇది ఒకటి వచ్చింది మోడల్. ఇది ఉంది కదా పళ్ళు, బ్లౌజ్ డార్క్ కదా, ఎవరన్నా కానీ మనకి ఇది టెన్ లోపలే వస్తుంది.
ఓకే ఓకే
ఆర్డర్ తీసుకుంటాను. ఈ బాడీ పార్ట్ వచ్చేసి క్రీ ఏదో మనం ఒక కలర్ పెడితే గిన టెన్ టెన్ అదే శారీస్ తీసుకోవాలి.
ఓకే
ఈ డార్క్ కలర్ మాత్రం చేంజ్ చేస్తాను టూ టూ శారీస్కి.
సో ఎవరన్నా ఒకే లైక్ ఒకే ప్యాటర్న్ లో కావాలి, ఒకే బడ్జెట్ లో కావాలనుకున్న వాళ్ళకి మీ మగ్గాల పైన కస్టమైజేషన్ ఉంది అంటారు.
కావాలంటే కలర్ చార్ట్ చూపిస్తాను మేడం నెక్స్ట్ వీడియోలో మనం.
కలర్ చార్ట్ ఇప్పుడు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, క్రీమ్ బేస్ ఇలానే ఉంటుంది, పింక్ వచ్చింది కదా మధ్యలో లైన్స్, ఈ లైన్స్ లో మీకు వేరే వేరే కలర్స్ తో మీరు నేర్పిస్తాము అని చెప్తున్నారు. సో ఇంతే కాకుండా ఈ క్రీమ్ బేసే వద్దు, వేరే బేస్ కావాలన్నా కూడా మీరు చేసిస్తారు.
అట్లా కానీ చేపిస్తా. అది కానీ టెన్ శారీస్ తీసుకోవాలా మినిమం వచ్చేస్తాయి.
టెన్ శారీస్ పక్క టెన్ శారీస్ అయితే ఒక మగ్గంలో వచ్చేస్తాయి అంటారు మీరు. సరే, సో ఇట్లా కస్టమైజేషన్ కూడా ఉంది. పెళ్ళి ఇంట్లో ఏదైనా మీరు ప్లాన్ చేస్తున్నట్లయితే కూడా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. మినిమం టెన్ శారీస్ తీసుకుంటే మీకు నచ్చిన కలర్ కాంబినేషన్లో వీళ్ళు మగ్గం పైన తయారు చేసిస్తున్నారండి. మనం నెక్స్ట్ పెళ్లి కూతురు దగ్గరికి వెళ్ళిపోదామా?
ఇవన్నీ వెళ్దాం మేడం. ఇదంతా కుట్టు శారీసే మేడం, లైట్ వెయిట్లో వస్తాయి.
ఓకే
జెరీ క్వాలిటీ మనం కొంచెం తక్కువ రేంజ్లో పెట్టామన్నమాట.
ఓకే ఓకే.
లైట్ వెయిట్లో ఉంటుంది. కుట్టు శారీస్ ఇవన్నీ, మొత్తం ఐటమ్ లైట్ వెయిట్లో ఉంటుంది. పళ్ళు కాంట్రాస్ట్ వస్తుంది. ఇలా కుట్టు శారీ ఫిఫ్టీన్ లోపలే వస్తుంది మేడం.
ఎంత ఏ రేంజ్ వస్తుంది? ఫిఫ్టీన్ వస్తుందా?
ఇవన్నీ మనకి కుట్టు శారీస్ అన్నమాట.
ప్యూర్ పట్టులోనే మీకు జరీలో మామూలుగా మీరు చూస్తే లాస్ట్ టైం కూడా మన ఛానల్లో చూపించాము అనుకుంటా, రెండు రెండు టైప్స్ ఆఫ్ జరీ చూపించాము, ఫస్ట్ క్వాలిటీ సెకండ్ క్వాలిటీ అనేది.
ప్యూర్ క్వాలిటీ తక్కువ. అవును మేడం,
సో దాన్ని బట్టి మనకి శారీ ప్రైస్ అనేది డిపెండ్ అవుతుంది. మనకి ఇందులో ఈ శారీలో యూస్ చేస్తున్న జరీ అనేది కొంచెం ప్రీమియం కంటే కొంచెం తక్కువ జరీ అనమాట. అందుకే మనకు రెండు వేలు తక్కువ వస్తుంది, రెండు వేలు తక్కువ, కొంచెం తక్కువ అంతే.
ఒక రెండు వేలు తక్కువ మేడం, కేజీ మీద రెండు వేలు తక్కువ రేట్ అండి.
సో దానికోసం మనకు ఫిఫ్టీన్ లోపే ఇవన్నీ వస్తున్నాయండి. అదే మనము ఒక ట్వంటీ థౌసండ్ అలా పెట్టగలిగితే పెళ్లి కూతురు శారీస్కి పక్క ప్యూర్ zari అనేది వాడతారు.
Pure
సో ఇక్కడ ఎలాంటి దాపరికాలు లేకుండా క్లారిటీగా చెప్తున్నామండి. మీ బడ్జెట్ని బట్టి ఇక మీరు డిసైడ్ చేసుకోవాలి ఇంకా అంతే. సో నెక్స్ట్ మీరు చూసే ఈ శారీస్ వచ్చేసి పెళ్లి కూతురు శారీస్ అండి. పక్కా బ్రైడల్ కలెక్షన్ మనకు అన్ని బిలో ట్వంటీ వస్తాయి. ఇది ఫస్ట్ క్వాలిటీ జరీ యూజ్ చేసి మనం నేర్పిస్తున్నామండి. సో ఇది ఏంటంటే పట్టు శాతం ఎంత ఉంటుంది, జరీ శాతం ఎంత ఉంటుంది అని చాలా మందికి అసలు అర్థం కావట్లా.
pure to pure madam, ప్యూర్ టు ప్యూర్ కాకపోతే కుట్టు కాదు, కుట్టు చీరలు కాదు, సెల్ఫ్ వచ్చింది కాబట్టి కుట్టు చీరలు కాదు కాబట్టి మనం ట్వంటీ లోపల ఇస్తున్నాము.
బిలో ట్వంటీస్.
అదే కుట్టు శారీస్ అయితే గిన బార్డరు పళ్ళు జాయింట్ చేస్తాం కదా, అది మీకు ట్వంటీ ఫైవ్ వెళ్ళిపోతుంది మరి.
ఓకే, సో ఇవి ట్వంటీ లోపు వస్తాయి మేడం ఇవన్నీ.
మేకింగ్ ఛార్జెస్ ఎక్కువ. ఇవన్నీ ట్వంటీ లోపల వస్తాయి మేడం. ఇలా ఉంటాయి క్వాలిటీ, ఇలా ఉంటాయి.
ఓకే, సో పెళ్లి కూతురు శారీస్ అండి. ఎవరన్నా మనకు రిసెప్షన్స్ కానీ ఏ అకేషన్ కైనా వేసుకోవచ్చు అనమాట. పెళ్లి కూతురు శారీస్ అనే కాదు, ఇప్పుడు చాలా మంది ఎక్కువ ప్యూరే ఇష్టపడుతున్నారండి. సో అలాంటి వాళ్ళ కోసం ఇలా నేర్పించామన్నమాట శారీస్ అయితే. ఇవే కాదు, ఇంకా అయితే నెక్స్ట్ మంత్లో చాలా శారీస్ అయితే రాబోతున్నాయి కూడా. సో ఒక్కసారి చూడండి, మీకు నచ్చినవి ఏదైనా ఉన్నా, ఏదైనా కస్టమైజేషన్ ఉన్నా కూడా ఒక పది శారీస్ కానీ ఇవ్వగలిగితే కస్టమైజేషన్ కూడా మగ్గం పైన నేర్పిస్తారండి. నెక్స్ట్ కలెక్షన్ అండి, అబౌట్ ట్వంటీ అండి ఇవన్నీ కూడా. సో పట్టు బై పట్టు వస్తాయి. అండ్ జరీ అనేది వీవింగ్ అనేది ఎక్కువ వస్తుంది అనమాట శారీలో. ఆల్ ఓవర్ అంతా శారీ ఆల్ ఓవర్ అంతా వర్క్ అయితే వస్తుంది. లైక్ మనకు వర్క్ అనేది ఎక్కువ పడుతుంది అనమాట. ఇది బార్డర్
ఒక థీమ్ అంటూ ఉంటుంది, అందుకనేసి ఇది మనకి కొంచెం నీట్ థీమ్ లాగా ఉంటుంది.
ఓకే, ఒక స్టోరీ టెల్లింగ్ థీమ్ లాగా వస్తుంది మేడం ఇవన్నీ. సరే, ఇది కొంచెం రఫ్గా అనిపిస్తుంది మేడం, ఏంటి జరీ ఎట్లంతా?
అందుకే లేదు మేడం, గమ్ పెట్టాం కదా, ఒక రెండు సార్లు అట్లా మీరు చూపించి మేము పెట్టే లోపల మెత్తకవుతాయి అంతే.
ఓకే, యూస్ చేస్తే ఆహా ఓకే. చూడండి ఒకసారి చూపిస్తున్నాను. ఇవన్నీ ఎంత madam price range?
Twenty two వస్తుంది madam.
Twenty two. Okay చూడండి.
మీకు ఏ ఏదన్నా కానీ మీకు సెల్ఫ్లో ఉంటుంది. ఇది చూడండి, థీమ్ చూడండి, ఇది ఏది మనం మనమే గుర్తుపట్టలేమన్నమాట ఎంత డిజైన్ చేసినారు సరే అంత.
ఓకే, బట్ ఇవన్నీ చేత్తో నేయాలంటే ఆ చిన్న చిన్నవన్నీ కూడా బా.
హీరో ఈ కలర్ రేర్ కలర్ మేడం, ఇది ఒక కలర్ చాలా బాగుంటుంది.
ఉమ్, ఉమ్,
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది.
ఉమ్,
మీరు చూడండి ఎంత బాగుంటుంది. ఓపెన్ చేస్తే గిన పెళ్లి కూతురు రిసెప్షన్లో కట్టింది అనుకోండి ఎలా ఉంటుంది చూసారా?
ఉమ్. ఏ బంగారుతో అల్లినట్లుంది అంతా శారీ.
అవును మేడం, చెప్తున్నాను కదా, డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది అనమాట.
ఉమ్.
ఇగోండి చూడండి పళ్ళు
అసలు గ్యాప్ లేకుండా మొత్తం అంతా
మొత్తం ఎలా ఉంది చూడండి, సూపర్ ఐటమ్ మేడం.
బాగుంది మేడం. మనకు ఓపెన్ చేయకపోతే ఏం తెలియట్లేదు, ఓపెన్ చేస్తే ఎంత రిచ్లో కనిపిస్తుంది.
అదే మేడం, చాలా ఉన్నాయి కదా మేడం, క్వాంటిటీ ఎక్కువ ఉన్నాయి, ప్రతి ఒక్కటి ఓపెన్ చేయాలంటే కాదు.
అదే అదే ఒకసారి చూడండి, ఈ సారీ కూడా చాలా బాగుంది. ఇక్కడ చూ- ఈ డిజైన్ కూడా సింపుల్ సింపుల్ ఎంత అసలు ఎక్కడ కూడా చిన్న చిన్నగా ఇచ్చారు చూడండి, మైన్యూర్గా ఇచ్చారండి అనమాట. మొత్తం ఆల్ ఓవర్ శారీ కూడా అంతా ఉంది. చేత్తో ఇవన్నీ నేయాలంటే ఎంత ఆర్ట్ ఉండాలబ్బా అసలు దీనికైతే. ఇప్పుడు మేము చూపించిపోయే ఈ శారీస్ అన్నీ కూడా డిజైనర్ కాన్సెప్ట్ అండి. పట్టు శారీస్లో చాలా చక్కగా ఉన్నాయి శారీస్. I think మార్కెట్లో కొన్ని కొన్ని ప్లేసెస్లో మాత్రమే ఇలాంటి శారీస్ అయితే దొరుకుతున్నాయండి. మన దగ్గర నుండి నేపిస్తే కానీ దొరకట్లేదు. ఒక్కసారి చూడండి. ఏంటి మా దగ్గర బ్లాక్ తెప్పించారు?
బ్లాక్ కాదు మేడం, ఇది కాంచన అనేసి పట్టులో మేము బ్లాక్ మిక్స్ చేయకోకుండా వేస్తామన్నమాట.
ఓకే. ఆహా.
కొన్ని శుభకార్యాలకు కావాలంటారు కదా, బ్లాక్ వద్దంటారు. ఒక్క ఒక్క colour plus dark bottle green mix చేస్తే ఇది వస్తుంది అనమాట, కాంచన అంటారు.
ఉమ్. um. ఆహా, ఓకే ఓకే. ఉమ్.
ఇది చూడండి ఎలా ఉంటుంది.
బట్ చూడడానికి బ్లాక్ లాగానే ఉంటుంది ఇది.
ఉండేది మాత్రం బ్లాక్ మాదిరే.
ఉమ్. వావ్.
ఇటు చూడండి ఎలా ఉంది చూడండి, సూపర్ ఉంటుంది మేడం.
మేడం చాలా రిచ్గా ఉంది మేడం శారీ అయితే. ఎంత బడ్జెట్లో వస్తుంది మేడం ఇది మనకు?
ఇది ట్వంటీ ఫైవ్ వస్తుంది మేడం.
చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా బంగారు పూతతో నేర్పించినట్లే అనిపిస్తుంది, జరీగానే అదంతా చూస్తుంటే.
దీంట్లో కాపర్ కానీ, ఇది గోల్డ్ కాపర్ మిక్స్ మేడం.
ఉమ్.
ఇది బార్డర్ చూడండి డిఫరెంట్గా ఉంటుంది, అది బార్డర్ కాన్సెప్ట్ అనమాట.
ఉమ్. ఉమ్. ఇక్కడ కాపర్ వచ్చింది, వన్ సైడ్ అయితే గోల్డ్ వచ్చింది.
మామూలు అయితే ఒకటి బుట్ట గోల్డ్ వస్తుంది,
ఇది ఇది ప్యాటర్న్ కూడా ఏదో డిఫరెంట్, ఒక ఫ్లవర్ ని పెద్ద ఫ్లవర్ ని పెట్టేశారు మొత్తానికి, బాగా ఇచ్చారు.
డిఫరెంట్ ఉంటుంది మేడం. అదే మరి పార్ట్ లెవెల్లో అంటే బాడీ ఎప్పుడు ప్లెయిన్ ఇస్తారు, బార్డర్ మనకి జరీ ఇస్తారు, కానీ ఇది డిఫరెంట్ అనమాట.
ఉమ్. Okay okay.
Blouse Plain ఇచ్చారు,
ఉమ్. ఉమ్.
ఇలా ఉంటుంది శారీ లుక్ అనమాట. మొత్తం లైట్ వెయిట్, మరి వెయిట్ కానీ లైట్ లేదు madam, light weight
ఉమ్. వెయిట్ కూడా ఇంత జరీ ఉంది కదా, వెయిట్ ఎక్కువ ఉంటుంది అనుకుంటాము, బట్ light వెయిట్లో వచ్చింది. ట్వంటీ ఫైవ్ వస్తుందా ఇది?
ట్వంటీ ఫైవ్ వస్తుంది మేడం.
అయినా పర్లేదు మేడం, ఒకసారి కట్టాలి ఇలాంటి శారీస్.
ఒకసారి కట్టాలా ఇలాంటిది. ఇది ఓల్డ్ ఫ్యాషనే మేడం, మళ్ళీ కొత్తగా పెట్టారు.
ఓకే ఓకే.
ఇది ఓల్డ్ ఫ్యాషన్. ఇంకోటి చూపిస్తాను చూడండి. మామూలు అయితే ఇదేమనుకుంటున్నారు మీరు?
ఏదో కథకళి లాగా ఉంది మేడం.
కథ కథకళి కాదు మేడం, సప్తపది డిజైన్ మేడం.
ఉమ్. ఓహో సారీ, సప్తపది డిజైన్. ఓకే.
చూడండి అట్లా.
ఉమ్.
ఇప్పుడు చూడండి సప్తపది.
ఆ. ఓకే. ఆ, చూడండి, మరి నాకు ఒకటొకటి చూపించారు అందుకే. సరే చూడండి, సప్తపది పెళ్లి కూతురు పెళ్లి కూతురు సప్తపది వేస్తున్నట్లుగా.
సప్తపది మేడం. మామూలు పెళ్ళకి అది పల్లకి ఇది అయిపోయింది డిజైన్, ఇప్పుడు కొత్త కాన్సెప్ట్ అన్నమాట, కొత్తది.
ఉమ్. కొత్త కాన్సెప్ట్. ఉమ్.
ఇలా ట్రెండింగ్.
అది కూడా ట్రెండింగ్ కలర్ పైన తీసుకొచ్చారు, ఆరెంజ్ అండ్ లావెండర్ కాంబినేషన్ లో.
అవును,
ఎంత వస్తుంది ఇది?
ఇది అంతే మేడం, ట్వంటీ ట్వంటీ ఫైవ్ మన దగ్గర.
సేమ్ అదేనా? ఓకే. ఉమ్.
పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ అనమాట, ఇలా ఉంటుంది.
ఉమ్.
వా మేడం, బార్డర్ హైలైట్ అయింది మేడం, బాగా చాలా హైలైట్ అయింది బార్డర్ అనేది.
హైలైట్ బార్డర్. అదే అదే మేడం.
సూపర్.
ఇంకా ఇలాంటివి ఇంకా రెడీ చేపిస్తున్నాను మేడం ఈ పెళ్ళిళ్ళ సీజన్కి.
సో
సప్తపది ఇది కావాలనేసి అదే పనిగా, అంటే కొంచెం డార్క్లో నేమన్నాను కానీ ఇలా వేసారనమాట.
సో దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. కొన్ని మాత్రం మీకు నేను ఇక్కడ ఓపెన్ చేశాను, కానీ ఇక్కడ చూడండి ఒకసారి ఇలా గ్రీన్ అండ్ కాంబినేషన్ ఇది చూడండి.
చూడండి, ఇది చూడండి,
Wow, nice.
Different different ఉంటాయి అన్నమాట.
ఇప్పుడు అంటే మీరు చూపించే ఈ రేంజ్ ట్వంటీ పైన అన్ని
ట్వంటీ పైన మేడం ఇవి.
చూడండి, ఇవన్నీ కూడా అనమాట పెళ్లి కూతురు శారీస్ కొత్తగా వచ్చాయి. ఇంకా వీటిల్లోనే ఇంకొక వేరే వేరే కాంబినేషన్స్లో కూడా నేర్పిస్తున్నారు కూడా.
ఉన్నాయి మేడం, నేర్పిస్తున్నాము.
ఓకే, ఆల్మోస్ట్ అన్నీ వచ్చేసినాయి స్టాక్.
ఇంకా ఉన్నాయి మేడం, ఉన్నాయి మేడం. ఇంకా మనం ఎక్కువ లెంత్ అవుతుందని కొన్నే చూపిస్తున్నాం అనమాట.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి above twenty five thousand rupees పైన శారీస్ చూద్దామండి.
ఇంకా ఉన్నాయి,
పెళ్లి శారీస్ ఇవన్నీ కూడా పట్టు పట్టు వస్తాయి. డిఫరెంట్ ప్యాటర్న్స్లో అయితే ఉన్నాయండి. బార్డర్ కూడా మనకు ఆపోజిట్ కాన్సెప్ట్లో పెద్ద బార్డర్, ప్రతి బార్డర్లోనూ డిజైన్ అనేది మారుతుందండి. సో ఎంత క్రియేటివిటీగా చేయించారంటే ఈ సారీ అయితే చిన్న చిన్న డిజైన్స్తోనే కూర్చొని మరియు నీట్గా వివింగ్ అయితే చేయించారనమాట. సో ప్యాటర్న్స్ అయితే చాలా బాగా వచ్చాయి. ఇవన్నీ యాక్చువల్గా ఫుల్ ఫ్లెజ్డ్ ఓపెన్ చేస్తే ఇంకా మంచి లుక్ వస్తాయి. కానీ ప్యూర్ పట్టు శారీస్ మనము ఓపెన్ చేసే కొద్దీ అది మనకు ఎలివేషన్ అనేది మిస్ అవుతుంది. అందుకోసం జస్ట్ మీకు ఇలా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ప్యూర్ పట్టు బై పట్టు కావాలన్నా, ఇట్లా జరీ మిక్స్ కావాలి అన్నా కూడా మీకు ఉన్నాయన్నమాట. ఇలాగా చూడండి, కొత్త కొత్త ప్యాటర్న్స్ అయితే వస్తాయి. శారీలో వీడియో లెంత్ అయిపోతుంది అని చెప్పేసి మనం చూపించట్లేదు. ఏంటి chocolate brown with orange combination, ఎంత బాగుంది కాంబినేషన్. శారీ కూడా మంచిగా ఉంది మేడం శారీ.
ఓపెన్ చేద్దాం ఉండండి, చాలా బాగుంటుంది.
ఇది పికాక్ డిజైన్, యాక్చువల్ బాడీలో అంతా పికాక్ మీనాకారి వచ్చింది. ఎంత బాగుంది చూడండి శారీ ఇది. చాక్లెట్ బ్రౌన్ అండి ఇది. దీనిపైన మనకు ఆరెంజ్ కాన్సెప్ట్తో మనకు ఇచ్చారనమాట. బాడీలో కూడా సో రెండు పికాక్స్ ఇలా ఉండి ఇట్లా ఇట్లా ఉన్నాయన్నమాట. మధ్యలో ఇట్లా ఫ్లవర్ పాట్ అండ్ లోటస్తో వచ్చింది. చాలా బాగుంది వీవింగ్ అనేది. వాళ్ళ థాట్ ఎట్లా వస్తుంది మేడం ఈ డిజైన్కి, ఇంత డిజైన్ ఇవ్వాలని చెప్పి డిజైనర్స్ ఉంటారేమో వీళ్ళకి.
అప్డేట్ అయితే అవును మేడం, డిజైనర్స్ ఉంటారు. లాస్ట్కి ఫైనల్ చేస్తాం అనమాట.
ఓకే సరే, ఇంకా ఏమేమి ఉన్నాయి మేడం దీంట్లో?
మోడల్ ఇంకా ఉన్నాయి మేడం, ఇవే కాకుండా ఇంకా కానీ orange trend అయింది కాబట్టి ఆరెంజ్ ఎక్కువ పెట్టిస్తున్నాను.
Green and orange, bottle green and orange concept. Okay, blue and Rani pink,
మళ్ళీ ఇంతకుముందు last time sea green ఎక్కువ పెట్టించాను, ఇప్పుడు red ఆరెంజ్.
sea green మంచి రెడ్ పైన.
అవును, ఇది చూడండి కలర్ కాంబినేషన్ ఎలా ఉంటుంది.
ఓకే, బాగుంది బాగుంది.
వాళ్ళు బ్రైడల్స్ హైలైట్ కావాలనేసి ఇలాంటి కలర్స్ పెట్టిస్తాం అన్నమాట.
లైట్ క్రషింగ్ వచ్చింది ఇది.
బాగుంటాయి ఫొటోస్కి అంతా బొమ్మల్లాగా.
ఫొటోస్కి అలా బొమ్మ బొమ్మల్లాగా వస్తారు కదా, ఇది భలే ఉంది మేడం కాంబినేషన్.
ఇది చూడండి చాలా బాగుంటుంది. ఇది అంతా మనకి ఫైల్ ప్రింట్ మాదిరి టైప్లో ఉంది, కానీ కానీ చూడండి వీవింగ్ ఐటమ్ మొత్తం వీవింగ్
అది ఇట్లా బ్రష్ ప్రింట్ లాగా అనిపిస్తుంది. ఓకే,
చాలా బాగుంటుంది అనమాట. మనం చూస్తే ఫస్ట్ ఏదైనా బ్రష్ పెయింట్ ఉన్నట్లుంది ఐటమ్.
ఆ ఆర్ట్ అనేది వర్క్ అని అట్లా తీసుకొచ్చారు. ఓకే,
ఇదంతా checks model madam, twenty five above వస్తుంది ప్యాటర్న్, కలర్స్
<laughs> చాలా బాగుంది మాధవి గారి ఈ శారీ.
చూడండి. ఇలా పట్టుకోండి,
వావ్, నైస్, సూపర్, చాలా అంటే చాలా బాగుంది. ఈ ఆర్ట్ నాకు మెయిన్ ఏంటంటే కలర్ కాంబినేషను,
చాలా బాగుంది. ఇంకొంచెం ఉంది లోపల మనకి పళ్ళు ఎక్కువే ఉంది, ఫోల్డింగ్ ఉంది అనమాట.
ఫోల్డింగ్. ఓకే, ఇది ఈ నాకు ఈ బార్డర్ పార్ట్ ఎంత నచ్చిందో బాడీ పార్ట్ కూడా నాకు అంతే నచ్చింది.
అది బాగుంది మేడం, పెయింటింగ్ మాదిరి బాగుంది.
ఈ కలర్ కాంబినేషన్ కానీ, ఈ జరీ కానీ, మధ్య మధ్యలో బుట్టలు కానివ్వండి, ఈ ఈ పట్టు ఆ క్వాలిటీ అనేది ప్రతి దాంట్లోనూ ఇట్లా కనిపిస్తుంది క్లారిటీగా.
లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగా గ్రాండ్గా ఉంటుంది అనమాట. చూడండి,
నిజం మీరు చూసే వాళ్ళు కూడా ఒప్పుకోవాల్సింది, ఇలాంటి డిజైనర్ వేరు శారీసు మనం హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ ఇంకా సిటీస్లో పెద్ద పెద్ద మాల్స్లోకి వెళ్తే ఎంత ఉంటాయి కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరు నేను చెప్పను, మీరే చెప్పాలి, అంతే కదా.
ఒక్క బ్రైడల్ కోటేగిన ఐదారు లక్షలు పెట్టాలి మేడం ఒక్క బ్రైడల్కి. మన దగ్గర ఒక సిక్స్టీ శారీస్ మనం పెట్టుబడులకి ప్లస్ బ్రైడల్ అన్ని ఇచ్చేస్తాం అనమాట.
ఓకే
త్రీ ఫోర్ ల్యాక్స్ లోపలే.
ఓకే, సో అదే మనం మీరు చెప్పినట్లు ఎక్కడెక్కడ పోయి తెచ్చుకుంటే six lakh.
బ్రైడల్కి ఒకటి ఒక six lakhs Five lakhs పెట్టాల.
ఓకే, సో గైస్ చూసారు కదా అండి, ఇవాళ కిన్నెర పట్టు శారీస్ లో అన్ని కూడా ప్యూర్ పట్టు బై పట్టు శారీస్ చూపించాము. ఎలాంటి సెమీస్ చూపించలేదు ఇవాళ వీడియోలో. సెమీస్ లేవా వేదా గారు అంటే ఉన్నాయండి, అవి కూడా ఉన్నాయి. సో మన దగ్గర టూ థౌజండ్ రూపీస్ నుంచి కూడా సెమీస్ అయితే స్టార్ట్ అవుతాయి. బట్ ఇంకా పెళ్లి సీజన్ ఉంది కదా, పెళ్లి కూతురికి చాలా యూజ్ అవుతుంది. పెళ్లి షాపింగ్ చేయాలనుకున్న వాళ్ళకి, ప్యూర్ పట్టునే కావాలనుకున్న వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. సో సిక్స్ థౌజండ్ రూపీస్ నుంచి మొదలవుతాయి అనమాట మన దగ్గర ప్యూర్ అనేది. అప్ టు థర్టీ వరకు అయితే ఉన్నాయి. కొత్త అడిషన్స్ యాడ్ అయ్యాయి. అండ్ మగ్గాల పైన కూడా ఇంకా రన్ అవుతున్నాయి. ఏదైనా కస్టమైజేషన్ ఉన్నా కూడా మాది కానీ కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇకపోతే next month starting first week నుంచి కూడా ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి త్రీ సెమీ పట్టు శారీస్ ఆఫర్ అనేది మళ్ళీ రన్ చేస్తున్నాము. కొన్ని వేలల్లో పీసులు తెప్పించామండి. లాస్ట్ టైం మన వీడియో చాలా వరకు వైరల్ అయిందండి. ఒక పదహైదు పదహారు లక్షల మంది చూసారనమాట. ఆ కాల్స్ని మెయింటైన్ చేయలేకపోతున్నాము. సో అందుకోసం అగైన్ మీ అందరి కోసమే మీరు ఇచ్చిన ఉత్సాహంతోనే మళ్ళీ మగ్గం పైన నేర్పిస్తున్నారనమాట. అది కూడా యూటిలైజ్ చేసుకొని దానికి సంబంధించిన అప్డేట్ కూడా నేను ఒక రీల్లో ప్రజెంట్ చేశాను. ఇన్స్టాగ్రామ్ను ఫాలో అయితే మీకు తెలుస్తుంది. ఇవన్నీ చూసిన తర్వాత ఎక్కడ రావాలి వేదా గారు అంటే కిన్నెర పట్టు సారీస్ రావాల్సిందేనండి. మరి లొకేషన్ కమలానగర్లో వస్తుందండి. ఓవీఆర్ నుంచి ఓవీఆర్ స్కాన్ సెంటర్ ఉంటుంది అనమాట. మనకు స్కాన్ సెంటర్ నుంచి కొంచెం ముందుకు రాగానే మునిరత్నం బస్ డిపో ఆపోజిటే కమలానగర్ అండి. స్క్రీన్ పైన నెంబర్ కూడా ఇచ్చాను. టవర్ క్లాక్ నుంచి వచ్చేటోళ్ళు మైత్రి హాస్పిటల్ లైన్ నుంచి రాజు రోడ్డుకి రావాలన్నమాట. ఆ రోడ్లోనే మధ్యలోనే ఉంటుంది అనమాట షాపు.